రైతు సోదరులకు నమస్కారం. మనకు అన్ని రకాల పంటల్లో ఇప్పుడు మిరప కావచ్చు, బొప్పాయి కావచ్చు, దోసకాయ కావచ్చు, లేదంటే బీరకాయ కావచ్చు, ఇలాంటి తీగజాతి పంటల్లో, టమాటా లాంటి కూరగాయ పంటల్లో, అలాగే బొప్పాయి లాంటి కమర్షియల్ పంటల్లో కూడా వైరస్లు అనేవి చాలా ప్రమాదకరమైనవి. మనకు అన్ని పంటల్లో కూడా మొజాయిక్ వైరస్ కావచ్చు, లీఫ్ కర్ల్ వైరస్ కావచ్చు, ఇలా చాలా రకాల వైరస్లు అనేది పంటలపైన దాడి చేయడం జరుగుతుంది. ఇలా ఏ పంటను తీసుకున్నా కూడా ఈ వైరస్ల యొక్క ఎక్కువగా వ్యాప్తి చెందేది తెల్లదోమ వల్ల వ్యాప్తి చెందుతాయి. అయితే అసలు ఈ ముందుగా ఈ వైరస్కి మనకు నిజంగా చాలామంది ఏం చెప్తున్నారంటే వచ్చిన మొక్కల్ని పీకేయడం తప్పితే ఎటువంటి సొల్యూషన్ లేదు, దీన్ని ఖచ్చితంగా పీకేయాల్సిందే, వైరస్ వచ్చిన మొక్క ఎన్నుకొని కాపు కాయదంటుంటారు కదా. అసలు ఈ వైరస్ అనేది ఎందుకు వస్తాయి? నిజంగా ఒక మొక్కకు వైరస్ వస్తే దాన్ని పీకి పారేయడమేనా, లేదంటే మళ్ళీ పండించడానికి అవకాశం ఉంటుందా? ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నాయా? ముందుగా వైరస్ రాకుండా చాలామంది ఏం చేస్తుంటారంటే తొందర తొందరగా తెల్లదోమ మందులు వాడుకుంటుంటారు, కంటిన్యూషన్లో తెల్లదోమ మందులు వాడుకుంటారు. దాని తర్వాత కొన్ని ఆర్గానిక్ మందులు అని చెప్పేసి కూడా చాలామంది వాడుకుంటుంటారు. అసలు నిజంగా మొక్కల్లో ఇమ్యూనిటీ పెంచడానికి మందులు ఉన్నాయా? ఇవన్నీ కూడా డీటెయిల్గా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. దాంతోపాటుగా వైరస్ అనేది మొక్కల్లో ఎందుకు వస్తున్న విషయాలు కూడా టెక్నికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ చిన్న విషయం మీకు అర్థమైతే 100% ఏ మొక్కలైనా సరే, ఏ మొక్క అయినా ఏ వైరస్ అయినా సరే ఎందుకు వస్తుందో మీకు క్లారిటీ వస్తుంది. అందుకే నేను ఈ వీడియో కూర్చొని నిమ్మలంగా చెప్తున్నా. ప్రతి ఒక్క రైతన్న కూడా టెక్నికల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, మందుల గురించి కాదు. ఈ మందుల గురించి తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కొత్త మందులు వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త టెక్నికల్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లదోమ ఎక్కడ, వైరస్ అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుంది, దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం చేసుకున్న మేనేజ్మెంట్ ఏంటిది, నిజంగా వైరస్ వచ్చిన మొక్కల్ని ఏ విధంగా రికవరీ చేసి పండించవచ్చో కూడా చెప్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైరస్ను తీసుకుంటే ఒక మొక్కలో వైరస్లు అనేది రావడానికి 4 రకాల కారణాలు ఉంటాయి. ఫస్ట్ది వచ్చేసి సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్. ఇది ఏంటంటే మనకు నేల అనేది ఎప్పుడైతే ఆక్సిడేటివ్ స్టేటస్లోకి వెళ్ళిపోతుందో అప్పుడు మొక్కలపైన వైరస్లు దాడి చేయడం జరుగుతుంది. మనకు ఒక చిన్న పాయింట్ చెప్తాను ఇక్కడ. గతంలో గత 10-15 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసే వాళ్ళని మీరు ఒకసారి అడగండి. కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైనా సరే 10-15 ఏళ్ళ క్రితం మిరప పండించే వాళ్ళని ఉదాహరణగా తీసుకుందాం. మిరపలో వైరస్లు అనేప్పుడు నాటు రకాలు ఉండేది, వైరస్లు అనేది రాకపోయేది. అండ్ మరి అప్పుడు లేదా తెల్లదోమ అంటే అప్పుడు కూడా తెల్లదోమ ఉంది, అప్పుడు కూడా తెల్లదోమ ఉంది, అప్పుడు కూడా తామర పురుగులు ఉన్నాయి. అయినా కూడా అప్పుడు రాని వైరస్లు ఇప్పుడు మనకున్నటువంటి మిరప విత్తనాలను తీసుకుందాం. ఆ కంపెనీ ఈ కంపెనీ అని కాకుండా అన్ని కంపెనీల విత్తనాలు కూడా ఏం చెప్పి అమ్ముతున్నాయి మనకి, వైరస్ టాలరెంట్ విత్తనాలు అని చెప్పేసి అమ్ముతున్నారు. కానీ అన్ని రకాల విత్తనాలకు వైరస్లు వస్తున్నాయి. కనీసం ఒక రెండు మొక్కలైనా వైరస్లు వస్తున్నాయి. కానీ అన్ని రకాల మేనేజ్మెంట్ చేసుకున్నా కూడా ఒకటి రెండు మొక్కలైనా వైరస్లు వస్తున్నాయి. అసలు ఈ R&D సెంటర్లలో రాని వైరస్ మనకు కొంతమంది రైతుల దగ్గర రాని వైరస్ మిగతా వాళ్ళ దగ్గర ఎందుకు వస్తుంది? నిజంగా ఈ వైరస్ టాలరెంట్ మొక్కలు అయితే మిగతా వాళ్ళ దగ్గర ఎందుకు వస్తుంది? ఈ ఒక చిన్న లాజిక్ అర్థం ఆలోచిస్తే మీకు చాలా వరకు ఇందులో క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. దాంతోపాటుగా మనకు ఈ వైరస్లు అనేవి ఎప్పుడైనా సరే మనకు గమనించుకుంటే తెల్లదోమ వల్ల వస్తుందని చెప్తుంటారు. తెల్లదోమ వల్ల 50 రకాల వైరస్లు వస్తాయి. ఇప్పుడు మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా తెల్లదోమ అనేది ఉంది. 100% మనం వ్యవసాయం మొదలుపెట్టిన దగ్గర నుంచి తెల్లదోమ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కంట్రోల్ చేయగలమంటే అస్సలు చేయలేం. తెల్లదోమ అనేది 4 దశలుగా మొక్కలపైన దాడి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ తెల్లదోమని పూర్తి స్థాయిలో వైరస్ కంట్రోల్ చేయలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెల్లదోమ మొక్కల్లో వైరస్ ఏ విధంగా ఇంజెక్ట్ చేస్తా అంటే మనకు నేను చాలా వీడియోలలో చెప్పాను. ఇప్పుడు ఉదాహరణకు తామర పురుగులు ఉన్నాయి. తామర పురుగులు కావచ్చు, నల్లి కావచ్చు, ఎర్ర నల్లి కావచ్చు, లేదంటే మనకు ఈ బ్లాక్ త్రిప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆకుంటే మనకు ఒక చెట్టులో ఆకులోని కణాల్లో నుంచి రసాన్ని పీలుస్తాయి. అన్ని రకాల పురుగులు, తామర పురుగులు కానీ, నల్లి కానీ, నల్ల తామర పురుగులు కానీ ఆకులోని కణాల్లో నుంచి రసాన్ని పీలుస్తాయి. కాబట్టి దీనివల్ల వైరస్ ఉధృతి అనేది చాలా తక్కువ. అదే తెల్లదోమ విషయంలోకి వెళ్తే, తెల్లదోమ అనేది మనకు మొక్క లోపల రెండు రకాల రవాణా సిస్టమ్లు ఉంటాయి. ఏ మొక్క అయినా సరే, ఈ మొక్క ఆ మొక్క అని లేదు, ఏ మొక్కలో అయినా సరే జైలం మరియు ఫ్లోయం అని రెండు రకాల రోడ్లు ఉంటాయి. ఇవి ఏంటంటే మనకు మనసులో కనుక నరాలు ఎలాగో సేమ్ మొక్కలో ఆ రెండు రవాణా వ్యవస్థలు అలాగా. ఈ జైలం ఏం చేస్తుందంటే భూమిలో ఉన్నటువంటి పోషకాలని వేర్ల ద్వారా తీసుకొచ్చి మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపించి ఆకులలోకి పంపిస్తుంది. ఈ ఆకులల్లో మనకు అన్నం వండుకుంటుంది, కిచెన్ లాంటిది. ఆకులు అనేవి ఒక మొక్కకు కిచెన్ లాంటిది. అక్కడ అన్నం వండిన తర్వాత ఆ వండిన అన్నాన్ని అలాగే మిగిలిన పోషకాలని మొక్కలోని ఫ్లోయం అనేది జైలంలోనే కింది నుంచి పైకి వస్తుంది అంతే, మళ్ళా కిందికి వెళ్ళడం అనేది ఉండదు. కానీ ఫ్లోయంలో మాత్రం ఈ శాప్ తయారైనటువంటి రసం అనేది, ఆ తయారైనటువంటి ఎనర్జీ అనేది, తయారైనటువంటి ప్రోటీన్ అనేది మొక్క యొక్క అన్ని భాగాలకు విస్తరిస్తుంది. ఈ ఫ్లోయంలో ఇందులో శాప్ ఉంటుంది. ఈ ఫ్లోయంలో శాప్ ఉండి అన్ని భాగాలకు విస్తరిస్తుంది. ఇదే ఎనర్జీ. సింపుల్ సబ్జెక్ట్ ఇది. అయితే ఈ తెల్లదోమ ఏం చేస్తారంటే ఈ కణాల్లో నుంచి రసాన్ని పీల్చకుండా డైరెక్ట్గా ఆ ఫ్లోయం గొట్టంలోకి తన యొక్క తొండాన్ని దింపి అందులోంచి రసాన్ని పీలుస్తుంది. చెప్పిన కదా, ఇందులోని రసం మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాప్తిస్తుంది. కాబట్టి అందులోకి మనకు వైరస్ కణాలను ఇంజెక్ట్ చేసినప్పుడు మొక్క యొక్క అన్ని భాగాలకు విస్తరిస్తుంది. మొక్క యొక్క అన్ని భాగాలకు విస్తరించి మొక్క యొక్క ఫ్లోయంని డ్యామేజ్ చేసి అక్కడ ఉన్నటువంటి కణాలని డ్యామేజ్ చేసి తన ఆధీనంలోకి తెచ్చుకొని మొక్క పూర్తిగా చచ్చిపోయేలాగా, ముడుచుకుపోయి మొత్తం ఆగమైపోయి చచ్చిపోయేలాగా చేస్తుంది. అంటే దాని యొక్క సిస్టమ్ని ఆపేస్తుంది. ఎదుగుదలను పూర్తిగా ఆపడానికి కారణం ఏంటంటే ఈ ట్రాన్స్పోర్టింగ్ సిస్టాన్ని మొత్తం ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్ చేసి పడేస్తుంది. దానివల్ల మొక్కలో వైరస్ వస్తుంది. మరి మనకి ఎప్పుడు ఇంజెక్ట్ అవుతుంటుంది కదా బ్రదర్, మరి ఇప్పుడు మనకు సడన్గా ఎందుకు మొక్కలో లక్షణాలు కనపడతాయి అంటే ఎప్పుడైతే ఈ ఫ్లోయంలో ప్రోటీన్ సింథసిస్ జరగకుండా, ఫ్లోయంలో మనకు అన్ని రకాల ఎంజైమ్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఏటీపీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఫ్లోయంలో. ఎప్పుడైతే ఈ యొక్క అన్ని రకాల ఫుడ్ అనేది ఫ్లోయంలో ఇంబ్యాలెన్స్ అయిద్దో అప్పుడే మనకు ఈ ఫ్లోయంలోనే శాప్ ఉంటుంది కదా, ఈ శాప్ యొక్క పిహెచ్ లెవెల్ పడిపోయినప్పుడే మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ మనకు కొమ్మకుళ్ళు తెగులు, కొమ్మెండు తెగులు, లేదంటే బ్యాక్టీరియల్ బ్లైట్, ఆకుమచ్చ తెగులు, ఇవన్నీ కూడా ఫ్లోయం యొక్క శాప్ బ్రిక్స్ లెవెల్ అనేది పడిపోయినప్పుడే వస్తాయి. సేమ్ అలాగే అందులో ఇంబ్యాలెన్స్లు వచ్చినప్పుడు ఈ వైరస్ అనేది ఉధృతి స్టార్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ ఫ్లోయం ఫుల్ఫిల్ అయి ఉంటుందో, ఎప్పుడైతే ఈ ఫ్లోయం అనేది నిండుగా ఉంటుందో, అన్ని రకాల పోషకాలతో నిండి ఉంటుందో, అప్పుడు తెల్లదోమ రసాన్ని పీల్చలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ దాన్ని పీల్చడానికి తెల్లదోమ ఇష్టపడదు. రెండోది అందులోకి వెళ్ళిన వైరస్ కణాలు కూడా ఒక మొక్కలో 3 వే సెల్ఫ్ హీలింగ్ ఉంటుంది. అంటే 3 రకాల రక్షణ వ్యవస్థలు ఉంటాయి ప్రతి మొక్కలో కూడా. ఆ 3 స్టెప్లలో వైరస్ని కంట్రోల్ చేసేసుకోగలుగుతుంది మొక్క. దాన్నే సెల్ఫ్ హీలింగ్ అంటారు, సెల్ఫ్ డిఫెన్స్ మెకానిక్ సిస్టమ్ అంటారు. ఈ 2 రకాల పద్ధతుల ద్వారా మొక్క కంట్రోల్ చేసుకోవడం. ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే మొక్కల్లో కిరణజన్య సమయక్రియ సరిగ్గా జరిగి మొక్కల్లో పోషకాలు సమానంగా ఉన్నప్పుడు 100% వైరస్ రాదు. అయితే మరి ఈ మెకానికల్ సిస్టమ్ అనేది ఎక్కడ డ్యామేజ్ అవుతుందంటే 4 రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ అంటే ఏంటిదంటే నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను కొలిచేటువంటి విధానాన్ని Soil Redox Potential అంటారు. ఇది మనకు ఆక్సిడేటివ్ స్టేటస్ అంటే ఎప్పుడైతే భూమిలో జీవం అనేది ఉండదో, ఇదేదో నేనేదో చెప్పేది కాదు, ఇది మొత్తంగా బయట దేశాలన్నీ కూడా ఎంతో రీసెర్చ్ చేసి సంపాదించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇది మన భారతదేశంలో ఇది చాలా వరకు మీకు దొరకదు. ఖచ్చితంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇది తెలుసుకున్న రైతు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కాబట్టి జాగ్రత్తగానండి. సాయిల్ యొక్క ఆక్సిడేటివ్ స్టేటస్ అంటే భూమిలో ఎప్పుడైతే జీవం అనేది ఉండదో, జీవం అంటే సూక్ష్మజీవులు, అందులో ఆ ప్రోటోజోవాలు ఉంటాయి, నెమిటోడ్స్ ఉంటాయి, ఫంగస్లు ఉంటాయి, అన్ని రకాల జీవాలు ఉంటాయి. ఈ జీవుల యొక్క ఇంబ్యాలెన్స్ అనేది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, జీవం అనేది నేల అనేది నిస్సారం అయిపోతుందో, అప్పుడు ఆటోమేటిక్గా మొక్కకు కావాల్సినటువంటి కొన్ని రకాల ఎంజైమ్స్ని మొక్క సొంతంగా తయారు చేసుకోలేదు, భూమిలో ఉండేటువంటి బ్యాక్టీరియా తయారు చేసి ఇస్తుంది. ఇదే రెసిస్టెన్స్ పవర్ పెంచుతుంది. రెసిస్టెన్స్ పవర్ పెరగడానికి ప్రధాన కారణం ఇది. మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెరగడానికి ప్రధాన కారణం ఏంటంటే భూమిలో ఉన్నటువంటి కొన్ని రకాల జీవులు కొన్ని రకాల ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తే వాటిని డైరెక్ట్గా మొక్క వాడుకొని మొక్కలో సెల్ఫ్ మెకానిజం సిస్టాన్ని బిల్డ్ చేసుకుంటుంది. ఇది చాలా వరకు వైరస్లను కంట్రోల్ చేస్తుంది, చాలా వరకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కంట్రోల్ చేస్తుంది. మొదటి బీజం ఎక్కడంటే నేలలో ఉంటుంది. ఒకప్పుడు రాని వైరస్లు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే ఒకప్పుడు నేలలో జీవం ఉంది, ఇప్పుడు నేలలో జీవం లేదు. కాబట్టి సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ని పెంచుకోవాలి. రెడ్యూస్డ్ స్టేటస్లోకి భూమిని ఎప్పుడైతే తీసుకొస్తామో అప్పుడు వైరస్లు 90% కంట్రోల్ చేయబడతాయి. 90 అని కూడా 100 కొంత శాతం మన ఇళ్లలో ఉన్నటువంటి మొక్కలకు వైరస్ రాకపోవడానికి కారణం ఇదే, నేలలో జీవం. రెండోది వచ్చేసి ఈ తెల్లదోమ యొక్క దశల్ని ఆపుకోవడం. ఈ తెల్లదోమ యొక్క దశలు అంటే తెల్లదోమ అనేది చాలా చిన్న పాయింట్, ఇది లైట్ తీసుకోండి. తెల్లదోమ గురించి పక్క పెడితే మనకు ఇంకొక ఆప్షన్ వచ్చేసి మనకు మొక్కల్లో ఎప్పుడైతే నైట్రేట్లు, ఈ మొక్క ఏం చేస్తా అంటే ఏ మొక్క అయినా సరే మెట్ట పంటలు పండించే, వరి మొక్క కాదు, మెట్ట పంటలు పండించే ఏ మొక్క అయినా సరే మనం ఇచ్చేటువంటి యూరియా కానీ నైట్రోజన్ అన్ని కూడా అమోనియా రూపంలో ఉంటుంది. కానీ మొక్క అనేది అమోనియాని తీసుకోదు, నైట్రేట్లను మాత్రమే తీసుకుంటుంది. కాబట్టి మన భూమిలో అమోనియా వేసినప్పుడు మనం యూరియా వేసినా, 28 28 వేసినా, డిఏపి వేసినా, ఏది వేసినా కూడా అందులో ఉండేది అమోనియా. నత్రజని అనేది అమోనియా రూపంలో ఉంటుంది. ఈ అమోనియా రూపంలో ఉన్నటువంటి నత్రజని భూమిలో వేసినప్పుడు అది నైట్రేట్లుగా మారుస్తాయి. భూమిలో ఉండేటువంటి నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియాస్ నైట్రేట్లుగా మారుస్తాయి. ఆటోమేటిక్గా ఇది 2 రోజుల్లో 3 రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది ఈ ప్రక్రియ అనేది. ఈ నైట్రేట్లుగా మారిన తర్వాత మొక్క తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత మళ్ళీ దరిద్రమైన విషయం ఏంటంటే ఈ మొక్క నైట్రేట్లను వాడుకోదు, ఖచ్చితంగా మళ్ళీ అది అమోనియా రూపంలోకి మారాలి. ఈ అమోనియా రూపంలోకి మారాలంటే మొక్కల్లో నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్స్ అనేది ఉండాలి. నైట్రేట్లని మా ప్రోటీన్గా మార్చేటువంటి ఎంజైమ్స్ రిలీజ్ అవ్వాలి. దీనికి ఏం పనిచేస్తుందంటే మాలిబ్డినం అనే పోషకం పనిచేస్తుంది. ఈ మాలిబ్డినం అనే పోషకం నైట్రోజన్ రిడక్టివ్ ఎంజైమ్ రిలీజ్ చేస్తుంది. దాంతోపాటు కొన్ని రకాల నేను చెప్పిన కదా భూమిలో ఉండేటువంటి జీవం కావచ్చు, ఇంకేదైనా కారణాల వల్ల కావచ్చు, కొన్ని రకాల ఎంజైమ్స్ అన్ని కూడా నైట్రోజన్ ప్రోటీన్ సింథసిస్ అంటారు దీన్ని. ఫోటోసింథసిస్ కాదు, ప్రోటీన్ సింథసిస్ అంటారు. ఎప్పుడైతే ఈ ప్రోటీన్ సింథసిస్ బాగా జరుగుతుందో అప్పుడు ఫ్లోయం అనేది ఫుల్ఫిల్ అవుతుంది. అంటే మనకు ఈ రవాణా వ్యవస్థలో ఉండేటువంటి రసం అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఇప్పుడు ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావు, ఇప్పుడు ఎటువంటి వైరస్లు రావు. మొక్కలకు తెల్లదోమ వైరస్ రసం పీల్చడానికి ఇష్టపడదు. అందుకే కొన్ని సందర్భాల్లో మనకు వర్షాలు సరిగ్గా పడి మంచి ఫర్టిలైజర్ మీద ఉన్నప్పుడు మొక్క కొన్నిసార్లు తెల్లదోమ కనపడుతుంది, కానీ ఎటువంటి దాడి చేయదు. దానికి కారణం ఏంటంటే ఇదే. మీకు ఇదంతా మీరు చేలో గమనిస్తారు కానీ మీరు పట్టించుకోరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. రెండోది మాలిబ్డినం అనే పోషకం రిడక్టివ్ ఎంజైమ్ రిలీజ్ చేసినప్పుడు నేల ఆక్సిడేటివ్ స్టేటస్లో ఉండకుండా రిడక్టివ్ స్టేటస్లో ఉన్నప్పుడు మనకు ఇక్కడ రెండు విధాలుగా వైరస్లు అనేవి రావు. మూడోది వచ్చేసి కోబాల్ట్ అంటే ఎసెన్షియల్ న్యూట్రిషన్. ఇవి ఏం చేస్తాయంటే మొక్కలో తయారైన ఫుడ్ని సరైన వేలో వెళ్ళిపోవడానికి, సరైన వేలో వెళ్ళి సూక్ష్మజీవుల యాక్టివిటీ పెరగడానికి, తనకు అవసరమైనటువంటి ఎంజైమ్స్ సూక్ష్మజీవులు ఎంకరేజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ రెండు రకాల ప్రధాన పోషకాలు పైన ఫోలియర్ స్ప్రేలో, రెండోది వచ్చేసి మనకు సాయిల్ యొక్క రిడక్టివ్ స్టేటస్, మూడోది వచ్చేసి మనకు ఇక్కడ అతి జాగ్రత్తగా ఫంగిసైడ్స్ వాడుకోవడం. ఏ రైతు అయితే అతి జాగ్రత్తగా ఫంగిసైడ్స్ వాడతాడో అవసరం లేకుండా, నేను ఒకటే చెప్తున్నా ప్రతి ఒక్క రైతన్నకి, మీరు సరిగ్గా సాయిల్ యొక్క మొక్క యొక్క pH levels, Brix pH levels maintain చేయగలిగితే, సరిగ్గా దానికి ఫుడ్ ఇవ్వగలిగితే ఎటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావు. మొక్కలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని స్వతహాగా మీరు తొందరగా రికవర్ చేసుకునే శక్తి ప్రతి ఒక్క మొక్కలో ఉంటుంది. చాలా మందికి ఫంగల్ పండాకు వచ్చింది, అదొచ్చింది, ఇది వచ్చింది పక్కకు పడితే రెండు వానలు పడగానే తేటగా ఛానల్ చాలా మంది కళ్ళతో చూసుంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏ మొక్క అయినా సరే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది కంట్రోల్ అవుతాయి. కాబట్టి ముందు జాగ్రత్తగా ఫంగిసైడ్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే నేలలో ఉన్నటువంటి జీవం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్యాక్టివ్ అవుతుంది. అప్పుడు సాయిల్ ఆక్సిడేటివ్ స్టేటస్లోకి వెళ్తుంది. ఆటోమేటిక్గా మీరు కొట్టే ముందు జాగ్రత్త ఫంగిసైడ్ వల్ల మొక్క వైరస్ గురవుతుంది. రెండోది వచ్చేసి సాయిల్లో విచ్చలవిడిగా ఫంగిసైడ్ వేసినప్పుడు న్యూట్రిషన్ చిలేషన్ జరుగుతుంది. అంటే న్యూట్రిషన్ అనేది ఆ భూమిలో ఉన్నటువంటి మైక్రో న్యూట్రిషన్ అనేది బంధించబడుతుంది. మైక్రో న్యూట్రిషన్ అనేది బంధించబడి ఆటోమేటిక్గా మొక్కకు అందుబాటులో లేకుండా పోతుంది. మొక్కకు ఈ మైక్రో న్యూట్రిషన్ అనేది సరిగ్గా అందనప్పుడు ఆటోమేటిక్గా వైరస్లు వస్తాయి. ఎందుకు అంటే మొక్కల్లో ఫ్లోయం సిస్టమ్ అనేది ఇంబ్యాలెన్స్గా ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా వైరస్లు వస్తాయి. 3 పాయింట్లు. నాలుగోది వచ్చేసి మైక్రో న్యూట్రిషనల్ ఇంబ్యాలెన్స్. మొక్కల్లో ఏ సూక్ష్మ పోషకం తగ్గిపోయినా ఎంతసేపు ప్రధాన పోషకాలు, ద్వితీయ పోషకాలు, నత్రజని, భాస్వరం, పొటాషు, లేదంటే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్. ఈ మెగ్నీషియం ఎవరైతే ఎక్కువగా వాడతారో విచ్చలవిడిగా మెగ్నీషియం మొక్కల్లో పచ్చదనం కావాలని చెప్పేసి, లేదంటే చాలామంది ఈ ఫోలియర్ స్ప్రేలలో ఆర్గానిక్ మందులు కావచ్చు, బయో మందులు కావచ్చు, ఈ రెండు కూడా మీకు ఆర్గానిక్ అని బయో మందులైనా వాడుతుంటారు. ఏ పురుగు మందు అయినా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పురుగు మందు పురుగు పైన మాత్రమే పనిచేయాలి. ఏ పురుగు మందు అయినా గ్రోత్కు పనిచేస్తున్నట్టు అది అసలు ఖచ్చితంగా అది బయోనే. ఇక సింపుల్గా చెప్పాలంటే న్యూట్రిషన్ మొక్క ఎదుగుదల కోసం, పోషకాలు మొక్క ఎదుగుదల కోసం, పురుగు మందు పురుగు కోసం మాత్రమే. ఒకటే గుర్తుపెట్టు, ఫైటోటాక్సిడ్కి ప్రభావం వల్ల మొక్కలు ఇగురు రావడం తప్పితే ఎటువంటి గ్రోత్ రాకూడదు. ఆఖరికి సైడ్ బ్రాంచెస్ కూడా ఒక పురుగు మందు వల్ల. ఎందుకు చెప్తున్నానంటే మాట, పురుగు మందు పురుగుకే పనిచేస్తుంది కాబట్టి. మిగతా అన్ని కూడా చాలా రకాల మందులు మార్కెట్లో ఉండొచ్చు, అవన్నీ కూడా నా దృష్టిలో బయో మందులు. ఎప్పుడైతే బయో మందు వాడతామో అప్పుడు కణం అనేది విభజన చెందకుండా కణం అనేది ఎలాంగేషన్ అవుతుంది, అంటే సాగుతుంది. ఈ కణం సాగినప్పుడు ఆటోమేటిక్గా ఇందులో న్యూట్రిషన్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. అంటే మనకు శాప్ ఫీల్ అనేది జరగదు. కణంలో రసం అనేది నింపబడదు ఆటోమేటిక్గా. ఇక్కడ కూడా నేను చెప్పాను కదా, ఎప్పుడైతే రసం తగ్గుతుందో అప్పుడే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అప్పుడే వైరస్లు వస్తాయి. అందుకే మనకు మార్కెట్లో చాలామంది తెలిసింది, బయో మందులు కొడితే మొక్క సాగు వచ్చినట్టు చూకునే వైరస్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే కణాల్లో ఉన్నటువంటి రసం అనేది తగ్గిపోవడం వల్ల వైరస్లు వస్తాయి. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ది వచ్చేసి సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్, రెండోది వచ్చేసి మనకు మాలిబ్డినం కోబాల్ట్ అండ్ సూక్ష్మ పోషకాలు, మూడోది వచ్చేసి ఫంగిసైడ్స్ విచ్చలవిడిగా వాడడం, నాలుగోది వచ్చేసి మీరు ఈ బయో మందులు లాంటి వాడి మొక్కల్లో విచ్చలవిడి గ్రోత్ తీసుకురావడం. ఈ నాలుగు రకాల ప్రక్రియల వల్ల మాత్రం వైరస్ వస్తుంది. బలంగా ఉంటే ఎటువంటి డ్యామేజ్ జరగదు. ఇక మరి కొన్ని సందర్భాల్లో వైరస్ వచ్చింది, ఈ సాయిల్ యొక్క రిడాక్స్ పొటెన్షియల్ పెంచాలి. ఏ విధంగా అంటే నేనైతే మా బయట నేను చాలామంది ఆ జీవం పెంచాలనేసరికి ఎవరైనా సరే ఏమనుకుంటారంటే విచ్చలవిడిగా ఫర్టిలైజర్ తెచ్చి చల్లుతుంటారు. అంటే ఇందులో బలం ఉంది, మా దాంట్లో సూక్ష్మజీవులు ఉన్నాయని చెప్పి అయినా తీసుకొచ్చేస్తుంటారు. ఒకటే చెప్తా, మీ సొంతంగా డెవలప్ చేసుకుంటే సూక్ష్మజీవులు ఏదైనా సరే, మీరు ఏ కంపోస్ట్ వేసుకున్నా ఏది వేసుకున్నా మీ సొంతంగా డెవలప్ చేసుకునే సూక్ష్మజీవులు. నేను అందుకే స్లర్రీ అనేది అయితే రికమెండ్ చేస్తాను. నా స్వతహాగా నేను స్లర్రీని రికమెండ్ చేస్తాను, ఎందుకంటే ఇది మీ కళ్ళ ముందర తయారవుతుంది. మీ కళ్ళ ముందర మీ సొంతంగా మీ యొక్క స్వశక్తితో తయారు చేసుకుంటారు కాబట్టి అందులో నిజమైన జీవం ఉంటుంది. కాబట్టి ఇది తొందరగా భూమిలో జీవాన్ని నింపుతుంది. కాబట్టి కాలువల ద్వారా బారించుకున్నా సరే, డ్రిప్ ద్వారా బారించుకున్నా సరే స్లర్రీ వాడుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాడాల్సిన స్లర్రీ. రెండోది వచ్చేసి మైక్రో న్యూట్రిషన్ మేనేజ్మెంట్ సాయిల్కి. అది నేనైతే నేను స్వతహాగా నా సొంతంగా నేను చేసినటువంటి రీసెర్చ్లో నేను ప్లాంట్ బూస్టర్ రికమెండ్ చేస్తాను. ఇవి రెండు కూడా సాయిల్ అప్లికేషన్లో వాడుకొని బలమైన న్యూట్రిషన్ మేనేజ్మెంట్ మేము ఇస్తాం. 100% అతి తక్కువ పెట్టుబడిలో బలమైన న్యూట్రిషన్ మేనేజ్మెంట్, బలమైన పెస్ట్ మేనేజ్మెంట్. డోసులు ఉండవు. నా దగ్గర నేను ఒకటే చెప్తున్నా, ఈ డోసు కొట్టు ఆ డోసు కొట్టు అనేది ఉండదు. ఖచ్చితంగా దానికి అవసరం ఉన్న మందు అవసరం ఉంటేనే స్ప్రే చేసుకోవాలి. ఏదో పక్కనోడు కొట్టినానో లేదంటే ఇంకోటి కొట్టినానో కొట్టడం అయితే దానివల్ల ఆగమైతే తప్ప లాభం అనేది సున్నా. ఇక మూడోది వచ్చేసి ఈ హోమ్ వైరస్ వచ్చింది, ఏం చేయాలి మరి? వైరస్ వచ్చింది, మొక్క డ్యామేజ్ అయిపోయింది అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను చెప్పే సొల్యూషన్ వచ్చేసి హోమియోలో కొంతవరకు పాసిబిలిటీస్ ఉంటాయి. దానికి బేస్ చేసుకొని మనం అశోక్ అనే ఒక వైరిసైడ్ ఇవ్వడం జరుగుతుంది కదా. మార్కెట్లో చాలా వైరసైడ్లు ఉంటాయి, అవన్నీ కూడా హోమియో బేసుల్లోనే పనిచేస్తాయి. కొన్ని అయితే హార్మోనల్ బేసుల్లో పనిచేస్తాయి, రప్పన వచ్చినట్టు వస్తుంది కానీ ఖచ్చితంగా రికవర్ కాదు. కానీ హోమియోకి మాత్రం కొంతవరకు పాసిబిలిటీస్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నలో ఎవరికైనా సరే ఈ హోమియో బేస్డ్ మందులు కావాలనుకుంటే మన తెలుగు రైతు టీం వారిని సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేనేజ్మెంట్ చేసుకోకుండా ఈ అన్నీ చేస్తానా కూడా కాని పని అది. ఖచ్చితంగా ఒక రైతు పంట పండియాలనుకుంటే Telugu Yuva Rythu మీ తోడుగా ఉంటుంది. మా దగ్గర ప్రతి దాని గురించి కూలంకషమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మందు కొట్టుకున్న ఏదో బల్లాగు అడ్డగోలు ముచ్చట కాకుండా కూలంకషమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నువ్వు ఇంకో రైతుకు షేర్ చేస్తేనే ఇంకో రైతు నీకు షేర్ చేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి, చూడమని చెప్పండి. 100% మీరు చేసేటువంటి ఈ షేర్ మేము చేసే రీసెర్చ్ చాలా ఉపయోగపడుతుంది. మీరు మాకు ఏ విధంగానైనా సపోర్ట్ చేయొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతును కూడా సపోర్ట్ చేస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఖచ్చితంగా షేర్ చేయండి. నేను చెప్పిన వివరణ ఎలా ఉందో 100% ఒక కామెంట్ పెట్టండి. అది మంచిగుంటే మంచి అని, చెడుగుంటే చెడు అని. ఎందుకు ఏదైనా పర్లేదు, నీకున్నటువంటి సందేహమైనా పర్లేదు, ఇంకేదైనా పర్లేదు, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. 100% కామెంట్ చేయండి, పక్క రైతుకు షేర్ చేయండి. ఈ ఒక్క చిన్న హెల్ప్ నాకు చేసినట్లయితే మీరు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై జవాన్, జై కిసాన్.